అండి, welcome to my channel. ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన ఒక సింపుల్ రెసిపీని మీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. అంటే నువ్వు వండిన రెసిపీస్ అన్నీ నీకు ఇష్టం కావా అంటే కావనే చెప్పొచ్చండి. ఒక్కొక్కసారి మనం అడ్జస్ట్ అవుతుంటాం కదా. కొన్ని కొన్ని మా లక్కీకి ఇష్టమైనవి ఉంటాయి, కొన్ని కొన్ని మా హస్బెండ్కి ఇష్టమైనవి ఉంటాయి. అట్లా ఈరోజు ఎవ్వరూ లేరు, నా ఒక్కదానికోసం నేను వండుకుంటున్న సింపుల్ రెసిపీ మీ ముందుకు. అదేంటా అనుకుంటున్నారా? పెసరపప్పు కిచిడి. మీరు చాలా మందికి తెలిసి ఉంటుంది. అది హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి నా ప్రాసెస్లో
నేను ఇక్కడ ఒక టీ కప్పు బియ్యం తీసుకున్నాను. నేను ఒక్కదాన్ని కాబట్టి నాకు టీ కప్పు బియ్యం సరిపోతుంది. నేను ఏ కప్పుతో బియ్యం తీసుకున్నానో ఆ కప్పులో సగం పెసరపప్పు తీసుకున్నాను. ఇక్కడ ఇంకొక ప్రాసెస్ మిస్ అయ్యాను. నేను కొన్ని బఠానీ వేసాను. నాకు బఠానీలు అంటే చాలా ఇష్టము, అందుకే వేసుకున్నాను. మీకు నచ్చితే మీరు కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ మూడింటిని కలిపి మూడు నాలుగు సార్లు బాగా కడుక్కోవాలి. బియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు నానబెట్టుకోవాలి. తర్వాత మన దగ్గర ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు కట్ చేసుకోవాలి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి. పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా, వంకాయ ఇవే ఉన్నాయి. ఇవి కట్ చేసుకున్నాను. తర్వాత ఒక పొయ్యి వెలిగించి కుక్కర్ పెట్టుకున్నాను. తర్వాత దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగానే ఆయిల్ పడుతున్నది, అందుకే డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా మంచిది, హెల్త్ కూడా మంచిది పెసరపప్పు ఉంటుంది కాబట్టి. కొద్దిగా ఆయిల్ వేసుకొని తర్వాత బిర్యానీ మసాలా అంటే కొంచెం చెక్క, కొంచెం ఆకు, లవంగం, ఇలాచి ఇవన్నీ వేసుకున్న తర్వాత అవి కొంచెం చిట్పట్ అన్నాక కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి నూనెలో వేయగానే డ్యాన్స్ చేస్తుంది కదా, దాని డ్యాన్స్ మొత్తం అలసి అయిపోయి అది అలసిపోయిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వచ్చిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా కూరగాయలు, అవన్నీ వేసుకోవాలి. దీంట్లో ఇంకా ఆలుగడ్డ, బీన్స్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే లేవు, అందుకే వీటితో అడ్జస్ట్ అయిపోతున్నాను. ఇవి మొత్తం ఆయిల్లో కొంచెం మగ్గనివ్వాలి కూరగాయలన్నింటినీ. మగ్గిన తర్వాత మగ్గిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. టమాటా తొందరగా మగ్గిపోతుంది కాబట్టి కొంచెం లేట్గా వేసాను, దాంతోపాటు వేస్తే ముక్కలు ముక్కలుగా అయిపోతాయి కాబట్టి. తర్వాత టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత కొంచెం అల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే ప్రతి దాంట్లో వేస్తానండి అల్లం వెల్లుల్లి పేస్ట్, మాకు అలవాటు అనమాట. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసిన తర్వాత దాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కరివేపాకు ఆ మూడింటికి బాగా సంబంధం ఉంటుంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత అందులో కొన్ని ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి బియ్యాన్ని. బియ్యాన్ని వేసుకున్న తర్వాత బియ్యము మనం ముందుగా వేసుకున్న కూరగాయలు ఉన్నాయి కదా, అవి బాగా ముచ్చట్లు పెట్టుకోవాలన్నమాట నూనెలో కలిపి. అట్లా కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇందులో ఒక నిమ్మ ముక్క, సగం నిమ్మ ముక్కను వేసుకోవాలి. నిమ్మ ముక్క వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుస్తుంది. పచ్చిమిరపకాయలు కారం కూడా తెలీదు, అంత బాగుంటుంది టేస్ట్. సగం నిమ్మ చెక్క పిండుకోవాలి. నిమ్మ ముక్క పిండుకున్న తర్వాత నిమ్మకాయ రసం అన్నంలోకి అన్నంకి పట్టాలన్నమాట. బాగా పట్టిన తర్వాత మనము మనకు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలి. నేనైతే మెత్తగా కావాలని ఒక చెంబెడు నీళ్ళు పోస్తున్నాను. మీరు మీ కన్సిస్టెన్సీకి ఎంత కావాలో, కొంచెం బిర్స్ ఉండాలంటే కొన్ని తక్కువ పోసుకోవాలి. నేనైతే మెత్తగా చేసుకుంటున్నాను కాబట్టి ఒక చెంబెడు వాటర్ వేసాను. తర్వాత ఆ వాటర్ కొంచెం మగ్గిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలి. నాలుగు విజిల్ల వరకు పెట్టాను. అన్నం అయితే చాలా బాగా అయింది. కిచిడి మెత్తగా టేస్ట్గా అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.